ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 27 ఆగస్టు 2024 మంగళవారము దినఫలాలు, తారా చంద్రబలాలు, ప్రయాణిక వారసులు ఇక్కడ వివరిస్తున్నాను. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసము. ఈరోజు సూర్యోదయం 6:04 ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం 6:31కి అస్తమిస్తాడు. ఈరోజు బహుళ నవమి, కృష్ణనవమి అని కూడా అంటారు. ఈరోజు బహుళ నవమి ఉదయం మధ్యరాత్రి 1:34 వరకు ఉంటుంది. తర్వాత దశమి వస్తుంది. నక్షత్రం రోహిణి నక్షత్రము ఈరోజు మధ్యాహ్నం 3:39 వరకు ఉంటుంది. తదుపరి మృగశిర, చంద్రరాశి వృషభ రాశి అవుతుంది. ఈరోజు వర్జము ఈరోజు ఉదయం 7:45 నుంచి 9:19 వరకు మరియు ఈరోజు మధ్యాహ్నం రాత్రి 9:18 నుంచి 10:55 వరకు ఉంటుంది వర్జం. ఇక దుర్ముహూర్తం ఈరోజు ఉదయం 8:33 నుంచి 9:23 వరకు మరియు తిరిగి రాత్రి 11:08 నుంచి 11:54 వరకు ఉంటుంది. ఇక రాహుకాలము పరిశీలిస్తే మధ్యాహ్నం 3:24 నుంచి 4:57 వరకు మంగళవారం రోజు సుమారుగా ఇదే సమయాల్లో ఎప్పుడూ ఉంటుంది. అమృత గడియలు లేవు ఈరోజు. యోగము హర్షణ ఈరోజు రాత్రి 8:31 వరకు. తదుపరి వజ్ర యోగము, తర్వాత కరణము కౌలవ ఈరోజు మధ్యరాత్రి 2:21 వరకు. తర్వాత తైతుల ఈరోజు మధ్యాహ్నం 1:53 వరకు ఉంటుంది. ఇక అశుభ సమయాలు పరిశీలిస్తే గుళికా కాలము మధ్యాహ్నం 12:17 నుంచి ప్రారంభమవుతుంది, 1:51 వరకు ఉంటుంది. యమగండము ఉదయం 9:10 నుంచి 10:44 వరకు ఉంటాయి. ఇక ప్రయాణానికి వారసులను పరిశీలిస్తే ఈరోజు ఉత్తర దిశ ప్రయాణం చేయకూడదు. ఉత్తర దిశ ప్రయాణం చేస్తే ఇబ్బందులు వస్తాయి. తూర్పు వైపు ప్రయాణం చేస్తే ద్రవ్యలాభం ధనలాభం ఉంటుంది. కాబట్టి ముందుగా తూర్పు వైపు వెళ్ళి పనులు చూసుకొని వస్తూ వస్తూ ఉత్తరం వైపు పనులు చూసుకోండి. లేదా ఉత్తరం వైపు వెళ్ళాలనుకుంటే మాత్రం మీరు తప్పని పరిస్థితుల్లో ఇంట్లో నుంచి బయలుదేరిన తర్వాత తూర్పు వైపు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి ఉత్తరం వైపు వెళ్ళి పనులు చూసుకోండి. ఇంట్లో నుంచి బయలుదేరి వెళ్ళే ముందు కుజగ్రహానికి సంబంధించిన స్తోత్రము ధరణి గర్భ సంభూతం విద్యుత్కా సంగృహం కుమారం శక్సస్తం తమ్మంగళం ప్రణవం అనే స్తోత్రాన్ని జప చేసుకొని కానీ, సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం చేసుకొని కానీ బయలుదేరితే మీకు పనులు సాఫీగా సాగుతాయి. ఏ దిశకు దిశశూల ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు మామూలుగా అయితే. ఇది దూర ప్రయాణాలకు మాత్రమే ఎక్కువ రోజులు అంటే ఒక రోజు రాత్రి ఎదురు చేసే వాటికి మాత్రమే వర్తిస్తుంది, రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఇక తారాబలము చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు మధ్యాహ్నం 3:39 వరకు రోహిణి నక్షత్రం ఉంటుంది కాబట్టి ఎవరిదైతే రోహిణి హస్తాశ్రవణం అవుతుందో వారికి ఈరోజు జన్మతార అవుతుంది. కాబట్టి జన్మతార మంచిది కాదు. సూర్యుడు అధిపతి అవుతాడు, పనులు సాగవు, ప్రయాణాలు చేయకూడదు. శుభకార్యాలు అసలు చేయాల్సి వస్తే ఆకుకూరలు దానం చేసి చేయాలి. ఓన్లీ విద్యా విషయంలోనూ, గృహ మార్పుల విషయంలోనూ, అద్దె ఇల్లు మార్పుల విషయంలోనూ చేసుకోవచ్చు. ఇక మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాల వారికి పరమైతి తారవుతుంది. కొంత బాగానే ఉందని చెప్పవచ్చు. కష్టం మీద పనులు సాగుతాయి, చివరికి ద్రవ్యలాభం ఉంటుంది. ఇక ఆరుద్ర, స్వాతి, శతభిషం వారికి మిత్రతార అవుతుంది. మిత్రతారలో అన్ని పనులు సాఫీగా సాగుతాయి, ఆనందంగా గడిచిపోతుంది, బాగుంటుంది. ఇక పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాలకు మంచిది కాదు, నైజంతార అవుతుంది కాబట్టి ఏ పని చేసినా కూడా ఇబ్బందులు, వాయిదా వేసుకోవడం మంచిది. ఇబ్బందులు, గొడవలు వస్తాయి కాబట్టి ఏ పని సాఫీగా సాగదు, వాయిదా వేసుకుంటే మంచిది. కానీ తప్పని పరిస్థితుల్లో ఏదైనా శుభకార్యం చేయాల్సి వస్తే మీరు బంగారంతో కూడా నువ్వులను దానం చేసి చేస్తే ఆ పనులు సాఫీగా సాగుతాయి. మీ నక్షత్రం పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర వారికి అయితే సాధనతార అవుతుంది. ఈరోజు అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. కార్యసిద్ధి, ఏ పని చేసినా బాగుంటుంది. వీసాలు అప్లై చేసుకోవచ్చు, కోర్టు కేసులు అప్లై చేసుకోవచ్చు, అప్పులు వసూలు చేసుకోవచ్చు ఇట్లా. ఇక ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాల వారికి ప్రత్యక్తార. ప్రత్యక్తార అంటే ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి వ్యాపార ఒప్పందాలు నష్టాలు వస్తాయి, ప్రయాణాల్లో ఇబ్బందులు వస్తాయి కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలనుకుంటే ఉప్పు దానం చేసి చేయాలి. ఇక అశ్విని, మఖ, మూల నక్షత్రాల వారికి క్షేమతార అవుతుంది కాబట్టి క్షేమతారలో వాహన బాగుంటుంది, అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. వాహన కొనుగోలుకు చాలా బాగుంటుంది, శస్త్రచికిత్సలకు, ప్రయాణాలకు అన్నిటికీ బాగుంటుంది. భరణి, పూర్వాషాఢ నక్షత్రాలకు యువతార అవుతుంది కాబట్టి ఏ పని చేయకూడదు, వ్యతిరేకత, ఇబ్బందులు వస్తాయి. రాహు అధిపతి కాబట్టి ప్రయాణాల్లో ఇబ్బందులు, ప్రమాదాలు, ఏదైనా పని మొదలు పెడితే మధ్యలో ఆగిపోవడము ఇలాంటివి జరుగుతాయి కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాల్సి వస్తే బెల్లం దానం చేసి చేయండి. కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ నక్షత్రాల వారికి సంపత్తార అవుతుంది. సంపత్తార బుధుడు అధిపతి, ధన విషయంలో అది బాగుంటుంది. అన్ని రకాల పనులు బాగుంటాయి. వ్యాపారస్తులకు, వ్యాపారం చేసే వాళ్లకు ఏమైనా కొత్త వ్యాపారాలు ప్రారంభించుకోవడానికి కూడా బాగుంటుంది. కార్యానుకూలత, ఏ పని చేసినా కూడా సాఫీగా సాగిపోతుంది.
తదుపరి ఈరోజు మృగశిర నక్షత్రము 3 గంటల 39 నిమిషాల తర్వాత మృగశిర నక్షత్రం ఉంటుంది. ఈ నక్షత్రం ఎవరికైతే అవుతుందో మృగశిర, చిత్త, ధనిష్ట 3 నక్షత్రాలు ఎవరికైతే జన్మతార అవుతుంది కాబట్టి బాగలేదు. ఏదైనా పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయండి. అలాగే ఆరుద్ర, స్వాతి, శతభిషం నక్షత్రాల వారికి పరమతారగా అవుతుంది కాబట్టి కష్టమైన పనులు అవుతాయి, ధనలాభం ఉంటుంది. అలాగే పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాల వారికి మిత్రతార కాబట్టి బాగుంటుంది. ఈరోజు అన్ని పనులు సాఫీగా సాగుతాయి. పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర నైజంతార కాబట్టి పనులు సాగవు, వ్యతిరేకత ఉంటుంది. వాయిదా వేసుకోండి. అనవసర ఖర్చులు, కష్టాలు ఉంటాయి కాబట్టి తప్పని పరిస్థితులు చేయాలంటే బంగారంతో కూడా నువ్వులు దానం చేయాలి. ఇక ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలు సాధనతార అవుతుంది. అన్ని రకాల పనులు చేయొచ్చు, కార్యసిద్ధి ఉంటుంది. ఏ పని చేసినా కూడా మీకు విజయం లభిస్తుంది. అశ్విని, మఖ, మూల నక్షత్రాలు ప్రత్యక్తార కాబట్టి ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది, ప్రమాదాలు ఉంటాయి, గొడవలు ఉంటాయి. వాయిదా వేసుకోవడం మంచిది. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేయాలి. భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రాలు క్షేమతార కాబట్టి క్షేమతారలో సర్జరీ చేసుకోవచ్చు, ప్రయాణాలు చేయొచ్చు, అన్ని రకాల పనులకు బాగుంటుంది. ఇక కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ నక్షత్రాలకు విపత్తార అవుతుంది. విపత్తారలో రాహు అధిపతి కాబట్టి గొడవలు అవుతాయి, పనులు మధ్యలో ఆగిపోతాయి. ఏ పనులు చేయకపోవడం మంచిది. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి. ఇక చివరిది రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలకు సమతార. ధన విషయంలో బాగుంటుంది, వ్యాపార విషయంలో బాగుంటుంది. కాబట్టి బుద్ధుడు అధిపతి. ఏ పని చేసినా కూడా బాగుందని చెప్పొచ్చు ఈరోజు ఈ వీరికి, ఈ నక్షత్రం వారికి. ఇక చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు మేషం, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, ధనుస్సు, మకర మరియు మీనరాశి వారికి చంద్రబలం బాగుంది. తులారాశి వారికి అష్టమంలో చంద్రుడు ఉన్నాడు. కుంభరాశి వారికి అర్ధాష్టమంలో చంద్రుడు ఉన్నాడు, అంటే 4వ స్థానంలో. మిథున రాశి వారికి 12వ స్థానం ద్వాదశ రాశిలో చంద్రుడు ఉన్నాడు. కాబట్టి వీరు శుభకార్యాలు కానీ దూర ప్రయాణాలు కానీ చేయడం మంచిది కాదు. ఇక గాతువారాన్ని పరిశీలిస్తే ఈరోజు మంగళవారం మకర రాశి గాతువారం అవుతుంది. గాతువారం రోజు కొత్త వస్త్రాలు ధరించడము, కొత్త ఆభరణాలు ధరించడము, కొత్త వాహనాలు కొనడము, కొత్త వాహనాలు నడిపించడము లాంటివి చేయకూడదు. తప్పని పరిస్థితుల్లో ఎటు బయలుదేరాలంటే ఆహారం తీసుకుని బయలుదేరండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఇవి ఈరోజు దినఫలాలు, తారాచంద్ర బలాలు, ప్రయాణిక వారసులు, గాతువార వివరాలు. శుభమస్తు.